నిత్యావసరాలు, ఎలక్ట్రానిక్ వస్తువులే కాదు, వైదిక కార్యక్రమాలకు కావలసిన ఆధ్యాత్మిక వస్తువులు సైతం నేరుగా ఇంటికి పంపించే యాప్లు అందుబాటులోకి వచ్చాయి. విజయవాడలో గౌరీ పూజ పేరిట ఏర్పాటు చేసిన ఆన్లైన్ స్టోర్తో పాటు యాప్ను దుర్గగుడి స్థానాచార్యులు విష్ణుభొట్ల శివప్రసాద శర్మ దంపతులు లాంఛనంగా ఆవిష్కరించారు. పెళ్లిళ్లు, యాగాలు, హోమాలు సహా అన్ని వైదిక కార్యక్రమాలకు అవసరమైన పూజా సామగ్రిని కేవలం 48 గంటల్లోగా నేరుగా ఇంటికే చేరవేస్తామని యాప్ నిర్వాహకులు తెలిపారు.
గౌరీ పూజా స్టోర్స్ అనే ఆన్లైన్ పూజా స్టోరు ఆధ్యాత్మిక వస్తు నిలయము అనేది విజయవాడలో ప్రారంభించడం జరిగింది. వివాహం దగ్గర నుంచి, యాగాల దగ్గర నుంచి, శంకుస్థాపనల దగ్గర నుంచి ఏవైనా సరే వైదిక కార్యక్రమాలకు అవసరమయ్యే సమస్త పూజా సామాగ్రిని మనము హోమ్ డెలివరీ చేయబడుతున్నాము. అలానే గౌరీ పూజా స్టోర్స్ అనే యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. వైదిక పరమైన కార్యక్రమాలకి అవసరమైన సమస్త పూజా సామాగ్రిని కూడా ఆన్లైన్ ద్వారా హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. మనము ఆర్డర్ పెట్టుకున్న 48 గంటల లోపు ఆ యొక్క వస్తువులు మీ ఇంటికి డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి.